Good morning all of you. Video skip చేస్తున్నారా? ఆగండి ఆగండి, కొద్దిసేపు ఆగండి సార్. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చకుంటే స్కిప్ చేయండి. ఇప్పుడు నేను ఒక యాప్ గురించి మీకు పరిచయం చేస్తున్నాను. ఆల్రెడీ చాలా మోస్ట్ ఇప్పటికే చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు ఈ యాప్ అనేది. ఇంకా చాలామంది నమ్మాలన్నా వద్దా అని చూస్తున్నారు. ఒక్కసారి మీరు కూడా వీడియో ఫుల్ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో స్కిప్ చేస్తారో లేదంటే యాప్ డౌన్లోడ్ చేస్తారో మీ ఇష్టం. ఇప్పుడు చూడండి, నేను యాప్ అనేది ఓపెన్ చేసిన. దీనికంటే ముందు మనం ప్రతి నెల రీఛార్జ్ చేసుకుంటాం కదా, అది PhonePe, Google Pay, Paytm, any one ఏదో ఒక యాప్ వాడి రీఛార్జ్ చేసుకుంటుంటారు. ఇప్పుడు మనం ఫోన్పే లేకపోయి ఒకసారి చూద్దాము. ఇప్పుడు నేను నా ఫోన్పే అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మొబైల్ అనే దాంట్లోకి వెళ్దాము. ఒకసారి మొబైల్లోకి వెళ్ళిన తర్వాత ఒకసారి చూడండి, ఇక్కడ నా నంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. నేను రెగ్యులర్గా తీసుకున్న ప్లాన్ ఏందయ్యా అంటే మూడు వందల నలభై తొమ్మిది. ఎందుకంటే per day per day two G B అని రావాలి కదా నెట్, కాబట్టి ఇది తీసుకున్నాను నేను. ప్రతి ఒక్కరు ఇదే తీసుకుంటుంటారు. ఇక్కడ చూడండి, ప్లాట్ఫామ్ ఫీజు అనేది ఎక్కువ ఉంది. ఎందుకు ఇది ఎవరికి వెళ్తుంది? ఇది ఫోన్పే వాళ్ళకి వెళ్తుంది. ఇది ఎక్కడ టెలికాం సర్వీసులకు కాదు. మనం టెలికాం సర్వీస్ కట్టాల్సింది మూడు వందల నలభై తొమ్మిదే, కానీ ఎక్స్ట్రా త్రీ రూపీస్ అనేది ఫోన్పేకి పే చేస్తున్నాము. ఇలా ఎన్ని రోజులని పే చేస్తాం మనము? ఒకసారి ఆలోచించండి. అదే ఇప్పుడు నేను ఈ యాప్ లేక వస్తున్నాను చూడండి. ఈ యాప్లో మీకు గత రీఛార్జ్లు ఏవైతున్నాయో దాన్ని చూపిస్తాను. ఇక్కడ నేను దీంట్లో కూడా ప్రీపెయిడ్కి వెళ్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ నేను రీఛార్జ్ చేసినది చూడండి. రెండు వందల తొంభై తొమ్మిది చేస్తే ఎంత క్యాష్ బ్యాక్ ఉంది, మూడు వందల నలభై తొమ్మిది చేస్తే ఎంత క్యాష్ బ్యాక్ ఉంది చూడండి. మూడు వందల నలభై తొమ్మిది అదే రీఛార్జ్ ఇక్కడ చేసుకుంటే ఇరవై ఐదు రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఏ యాప్ వాడితే మనకు మంచిది? మన డబ్బుని మనం కాపాడుకోవడమే కాదు, మన దేశంలో ఉన్న డబ్బును కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతాము ఈ యాప్ వాడడం వల్ల. ఫోన్పే యాప్ అనేది ఏదే కంట్రీ వాళ్ళది, మన zedpay app ఏదైతే ఉందో మన ఇండియా కంట్రీది. మన దేశానికి టీడీఎస్ కడుతుంది. మన దేశానికి డబ్బు కొలత అనేది ఉండకుండా ఉండాలంటే ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క కంపెనీ సక్రమంగా టీడీఎస్లు కట్టాలి. దానికి కూడా మనం తోడ్పడిన వాళ్ళం అవుతాము. ఒకసారి ఆలోచించండి. ఈ యాప్ వల్ల ఒక రీఛార్జ్లే కాదండి, ఇంకా డీటీహెచ్ చేసినా మీకు సెవెన్ పర్సెంట్ వస్తుంది, మొబైల్ చేసినా సెవెన్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మీరు యాప్ ఎవరికైనా రెఫర్ చేస్తే ఒక వ్యక్తికి ఐదు వందలు లేదా రెండు వందలు ఉంటుంది. సరే, దీంట్లో మెంబర్షిప్ అనేది ఎన్ని రోజులకు ఒకసారి తీసుకోవాలంటే లైఫ్లో ఒక్కసారి మాత్రమే తీసుకుంటాము. ఇంకా నా టోటల్ ఇన్కమ్ కూడా చూడండి, నాకు సైనప్ బోనస్ అనేది కూడా ఎంత వచ్చిందో చూడండి. ప్రతి ఒక్కరికి యాప్ ఎక్కించుకున్న ప్రతి ఒక్కరికి ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ సైనప్ బోనస్ అనేది మీ వ్యాలెట్లోకి రావడం జరుగుతుంది. కింద చూసినట్లయితే నా మొబైల్ రీఛార్జ్ సెల్ఫ్గా రీఛార్జ్ ఎన్నిసార్లు చేసుకున్నా అనే దాని గురించి మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంకా కింద చూసినట్లయితే టీమ్ లెవెల్ రెఫరల్ కమిషన్, అంటే రెఫరల్ కాదు, టీమ్ లెవెల్ కమిషన్ అంటే మన టీంలో మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు, అంటే మనకు సంబంధించిన రెఫర్ ఇచ్చింటాం కదా, వాళ్ళు యాప్లో ఉపయోగించి రీఛార్జ్ చేసుకుంటే ఎంత ఇన్కమ్ వచ్చిందో ఒకసారి చూడండి. ఆ తర్వాత మనం రెఫర్ ఇన్కమ్, మనం డైరెక్ట్ రెఫర్ మనం ఎవరికైనా యాప్ ఇచ్చినామంటే ఇక్కడ ఎంత ఇన్కమ్ ఉంది చూడండి. ఒక్కసారి అలా కాకుండా మన టీం వాళ్ళు ఎవరికైనా రెఫర్ ఇచ్చినా కూడా ఎంత ఇన్కమ్ ఉంది ఒక్కసారి ఇక్కడ చూడండి. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికైనా లేట్ చేయొద్దు ఇంకా, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ చేసినారు. ఇంకా దయచేసి లేట్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఒకసారి చూడండి, ఇక్కడ రాయల్టీ ఇన్కమ్ కూడా ఉంది, తర్వాత మొబైల్ ఫండ్ ఉంది, మంత్లీ ఇన్సెంటివ్ ఉంది, ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి. ఇలా చాలా రకాలుగా చెప్పుకుంటూ పోతే ఒక అద్భుతమైన సిస్టమ్ అని చెప్పొచ్చు. నిజంగా అసలు ఇటువంటి సిస్టమ్ని పరిచయం చేసిన ఎండి గారికి చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. దీని గురించి నేను ఫుల్ వీడియో అనేది ప్లాన్ వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లైవ్ రీఛార్జ్ చేసిన వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే App link మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే దాని గురించి కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ App link కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. మీకు ఇంకా ఏదన్నా డౌట్ లేదన్నా క్లియర్ కాలేదు ఏదన్నా అంటే నేను అక్కడ మన డిస్క్రిప్షన్లో కూడా లేదా కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. అక్కడ నంబర్ కూడా ఉంటుంది మీకు సెల్ నంబరు. వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మన టీం వాళ్ళని మీకు తగిన హెల్ప్ అనేది చేసుకు చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా రకాలుగా చాలా జెన్యున్గా ఉంది సిస్టమ్. ఇప్పటికే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అనేది కంపెనీలోకి వచ్చేసింది. ఇంకా ఎవరు రాలేదంటే ఒక పదివేలు పన్నెండు వేలు జీతం వస్తే చాలు నేను బ్రతికేస్తా అనే వాళ్ళకొక్కరికి మాత్రమే అర్థమవుతలేదు. ఈ వీడియో ఖచ్చితంగా వాళ్ళకే అర్థం చేసుకోండి my dear friends. ఇప్పటికే చాలా లేట్ చేశారు, ఇంకా లేట్ చేసుకోవద్దు. ఎందుకంటే లేట్ చేసిన రోజులు లేట్ అవుతూనే ఉంటుంది. సిస్టమ్ అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది. ఒకసారి హైదరాబాద్లో రీసెంట్గా సెమినార్ జరిగింది. ఆ సెమినార్కి సంబంధించిన వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా పైన ఐకాన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఐకాన్లో ఉంటుంది చూడండి వీడియో. ఎంత అద్భుతంగా ఒక సెమినార్ జరిగింది. అడ్వకేట్స్, లా దీంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, డాక్టర్సు, ఇంజనీర్స్ అందరూ వచ్చి ఎంటర్ అవుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి రీఛార్జ్ అనేది అవసరం కదా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు ఏ పనైనా చేయండి, మీరు డ్రైవర్ కానీ, తాపి పని కానీ, లేదంటే లేబర్ కానీ, లేదంటే అగ్రికల్చర్ ఫార్మర్ ఏదన్నా కానీ రీఛార్జ్ అయితే కావాల్సిందేగా. మీరు ఒకరోజు రీఛార్జ్ లేకుంటే ఫోన్ పక్కన పెట్టుకొని ఖాళీగా ఉండగలుగుతారా? ఇంత అలవాటు పడిన మనకి రీఛార్జ్ మీద మూడు రూపాయలు ఎక్కువ వేయడం ఎంత దారుణం చెప్పండి ఒకసారి. జెడ్పేలో ఎవరైతే పని చేస్తారో, డబ్బు సంపాదించుకుంటారో, ఒక డబ్బు కోసం మాత్రం కాదండి మేము చేస్తున్న యుద్ధం అనేది. మన దేశంలో ఉన్న ప్రతి రూపాయి మన దేశానికే చెందాలి. మన దేశంలో బ్రతుకుతున్న ప ప్రతి పౌరుడికి, ప్రతి నిరుద్యోగికి చెందాలనే కాంక్షతో మేము పనిచేస్తున్నాము. అలాగాన మీరుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడే లాగిన్ అయ్యి ఎలా యాక్టివేషన్ చేసుకోవాలి కింద నంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది కదా, అతనికి కాల్ చేసి దా లింక్ ద్వారా యాప్ ఎక్కించుకొని మీరు ఒకసారి అతనికి కాల్ చేయండి. మీకు పూర్తి టెక్నికల్ ఇష్యూ ఏదొచ్చినా అతను సపోర్ట్ చేయడం జరుగుతుంది. చూడండి, ప్రాపర్గా ఈ ఐడి కార్డు ఐడి కార్డుతో సహా కంపెనీ అనేది మనకి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంది. అంటే చూడండి, ఇక్కడ నా డీటెయిల్స్ కూడా మీకు కనపడుతుంటుంది. అంటే ఎంత ప్రాపర్గా కంపెనీ ఉందనేది మనం ఒక్కసారి ఆలోచించాలి లీడర్స్. ఆల్రెడీ నెట్వర్క్ మార్కెటింగ్ ఎవరైతే చేస్తున్నారో పొద్దున లేచినప్పటి నుంచి ఉదయం సాయంత్రం వరకు ఫీల్డ్ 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 చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. తప్పేం కాదు, అక్కడ టార్గెట్లు అలా ఉంటాయి. ఎందుకంటే క్యారీ ఫార్వర్డ్ లేని కంపెనీలు కూడా చాలామంది చేస్తుంటారు. నేను దాదాపు ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు వర్క్ చేసి నా అనుభవంతో చెప్తున్నాను లీడర్స్. ఖచ్చితంగా మీరు నెట్వర్క్ మార్కెటింగ్ అని చేస్తుంటే ఈ కంపెనీ, ఈ యాప్ అనేది జస్ట్ మీరు ఎక్కడన్నా పనిచేసుకోండి, కానీ మీకు ఒక ప్యాసివ్ ఇన్కమ్ అక్కడ విన్నారు, ఇక్కడ అనుభవిస్తారు. ప్యాసివ్ ఇన్కమ్ అక్కడ విన్నారు, ఇక్కడ అనుభవిస్తారు. Note this. ఇది ఎందుకంటే వినడం కాదు, ప్యాసివ్ ఇన్కమ్ అనేది ఎర్న్ చేయాలి. ఇప్పుడు చాలామంది ఎర్న్ చేస్తున్నారు. ప్యాసివ్ ఇన్కమ్ అనేది చాలా రకాలుగా ఎర్న్ చేస్తున్నారు. ఒక్కొక్క టాప్ లీడర్ని తీసుకున్నట్లయితే ఇప్పటికే ఇరవై లక్షల పైన తీసుకున్న టాప్ లీడర్స్ ఉన్నారు. డైలీ ఇన్కమ్ వచ్చేసి ఇరవై వేలు, పదివేలు, పన్నెండు వేలు, ఐదు వేలు, వెయ్యి రూపాయలు, ఐదు వందలు ఎంతనన్నా రాని ప్యాసివ్ ఇన్కమ్ అనేది అద్భుతం కదా. రోజుకి మనం పనిచేస్తే వచ్చేది కాదండి ప్యాసివ్ ఇన్కమ్ అంటే. కొద్ది రోజులు పని ఆపేసినా, మనం మన మన పర్సనల్ పని మనం ఏదైనా చేసుకున్నా వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. ప్రతి ఒక్కరు ఇప్పటికే లేట్ చేసుకున్నారు, ఇంకా లేట్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా the company గురించి కానీ పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తాయి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది వీడియోలు చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్కి ఒక లైక్ ఎందుకు చేయరు అంటే జీవితంలో ఎంటర్టైన్మెంట్ తప్ప ఇంకా ఏం వద్దా మనకి? ఎంటర్టైన్మెంట్ ఛానళ్ళకైతే లైకులు చేస్తారు, షేర్లు చేస్తారు, కామెంట్లు చేస్తారు. మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానళ్ళకి ఎందుకండి చేయరు ఎవరు? అంటే ఇన్ఫర్మేషను ఇస్తేనే కదా, డబ్బు సంపాదిస్తేనే కదా మనం బ్రతికేది. ఓన్లీ ఎంటర్టైన్మెంట్తో బ్రతకలేం కదా. జీవితంలో ఎంటర్టైన్మెంట్ ముఖ్యం కానీ జీవితాంతం ఎంటర్టైన్మెంట్ కాదు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. Thank you, thank you. నేను మీ తెలుగు రాము. ఆల్రెడీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you all of you.